నమస్తే, నేను సిరి. వైసీపీ మాజీ మంత్రి kakani govardhan reddy మీద అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అసలు ఎందుకు కేసు నమోదు చేయాల్సి వచ్చిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే వైసీపీ మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వారిపైన పోలీస్ కేసు నమోదు చేశారు అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తుంది. అసలు ఇంతకీ దేనికోసం పోలీసులు కేసు నమోదు చేశారు సార్?
సో ఈ మధ్యకాలంలో ఏమైందంటమ్మా, ఈ వైసీపీని టీడీపీ కార్యకర్తలు ఏదైతే అక్కడ బోగోలు మండలం ఉందో అక్కడ కోళ్ళదిన్నె అనే గ్రామంలో ఘర్షణ పడడం జరిగింది. సో ఘర్షణ పడినప్పుడు తర్వాత అదేవిధంగా మళ్ళీ వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా ఈ కత్తులు కటార్లు తీసుకుని కొంచెం వీరంగం సృష్టించారు ఈ వైసీపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు. సో ఇరు వర్గాల వారు కూడా తీవ్రంగా గాయపడ్డారు. గాయపడినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు ఈయన ఒక తీవ్రమైన పరుష పదజాలంతో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే, రాబోయేది మా వైసీపీ ప్రభుత్వమే, వచ్చిన తర్వాత మీ సంగతి తెలుస్తాం, మీరు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మిమ్మల్ని పోలీస్ అధికారులను తీసుకొచ్చి మీ గుడ్డలు ఊడదీస్తాం, మీ యూనిఫామ్స్ ఊడదీస్తామని, అలాగే టీడీపీ నాయకుల యొక్క అంతు చూస్తామని కూడా ఈయన చాలా పరుష పదజాలంతో ఘాటైన విమర్శలు పోలీసుల యొక్క నైతిక స్థైర్యం దెబ్బతినేలాగా మాట్లాడడం జరిగింది. ఇది కాకుండా ఆల్రెడీ ఈ ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగిందమ్మా. అదేంటంటే, ఒక లైన్ మ్యాన్ భార్య చనిపోతే ఆ చనిపోయిన లైన్ మ్యాన్ భార్యకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఇతని యొక్క ప్రధాన అనుచరుడు ఒక అతను ఆవిడ మీద లైంగిక దాడికి పాల్పడి ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. సో ఆవిడకు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా పదే పదే ఆవిడ మీద లైంగిక దాడి చేయడం, ఆవిడని ఈ విధంగానే అతను చేయడంతో ఆవిడ ఇంకా ఈ దాష్టికాన్ని తట్టుకోలేక ఆవిడ పోలీస్ స్టేషన్లో ఆ అనుచరుడి మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా తన అనుచరుడిని కాపాడుకోవడం కోసం ఆ పోలీసులు అతని మీద, ఎవరైతే అతను అనుచరుడు ఉన్నాడో అతని మీద యాక్షన్ తీసుకోవడానికి సంసిద్ధులైనప్పుడు అక్కడున్న సిఐ సుబ్బారావు గారి మీద కానీ, అలాగే ఆర్ఐ రవి అనే ఆయన మీద కూడా ఇతను చిందులు వేయడం జరిగింది. మీ అంతు తేలుస్తాను, మీ యూనిఫామ్స్ ఇప్పేస్తాను, రాబోయేది మా గవర్నమెంటే, అది ఇది అని చెప్పి. సో మరి అసలు అతను ఏమనుకుంటున్నాడో ఏంటో తెలియదు కానీ ఈ విధంగా రెచ్చిపోవడం అనేది మంచిది కాదు. సో దానివల్ల ఏమైందంటే, కావలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక 4 సెక్షన్ల మీద ఇతని మీద కేసులు అయితే నమోదు చేశారు పోలీసులు. సో పోలీసుల మీద ఈ విధంగా మాట్లాడతామంటే ఇప్పుడు తప్పు కదా అది. సో అది ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి, ఒక మాజీ మంత్రి అయి ఉండి, మాజీ ఎమ్మెల్యే అయి ఉండి నువ్వు ఒక బజార్ రౌడీలాగా, ఒక వీధి రౌడీలాగా ఆ విధంగా మాట్లాడడం అది అధికార పార్టీ నాయకుల మీద, రెండవది యూనిఫామ్ వేసుకున్న డ్యూటీలో ఉన్న పోలీసుల మీద కూడా నువ్వు ఈ విధంగా అవాకులు చవాకులు పద్ధతి కాబట్టి సో చూద్దాం ఏం జరుగుతుంది, ఏం చేస్తారు.
పోలీసుల మీద.
ఈ 4 సెక్షన్ల మీద చేశారు, అరెస్ట్ చేస్తారు అతన్ని, ఏం చేస్తారని చూద్దాం. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన దావోస్లో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరుగుతుందో దానికి లోకేష్ బాబు గారు, chandrababu నాయుడు గారు కూడా వెళ్ళడం జరిగింది.
అవును సార్.
సో అక్కడికి వెళ్ళి వివిధ పారిశ్రామికవేత్తలతోటి, వివిధ ఇన్వెస్టర్లతోటి మాట్లాడుతున్నారు. అదేవిధంగా కొన్ని సంస్థలు కూడా మన రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి కూడా మొగ్గు చూపుతున్నాయి. ఆ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఆర్ఎన్ఎస్లో కష్టపడుతున్నారు. సో ఈ పెద్ద మనిషి ఏమంటాడు, అక్కడికి వెళ్ళి డ్రామా చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి షో చేస్తున్నారు, తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి పొగుడుకుంటున్నారు, అది ఇది నోటికి వచ్చినట్టు మాట్లాడుతా, మేమేదో చేసేసాము, మేము పొడి చేసేసాము. అదే అసలు 2004లో రాజశేఖర రెడ్డి గారు రాకపోతే అసలు రాష్ట్రం పరిస్థితి ఎలాగుండేది, అది ఇది ఏమో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు, chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన IT software రంగంలో ఈవెన్ బిల్ గేట్స్ లాంటి వ్యక్తిని మెప్పించి అంత పెద్ద మైక్రోసాఫ్ట్ ఆఫీస్ని హైదరాబాద్కు తీసుకురావడం జరిగింది. అలాగే పలు సంస్థలను ఆయన తీసుకురావడం జరిగింది. అమెరికాలో వర్షం పడుతున్నా కూడా ఆయన ల్యాప్టాప్, ఆయన ఫైలు ఆయన పట్టుకుని ఆ అమెరికా నడివీధుల్లో తిరిగి ఏ విధంగా వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఎన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చారో మనం చూసాము. అసలు ఈ రోజున హైదరాబాద్ రూపురేఖలు మారిపోయిందంటే ఆ మహానుభావుడు. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు కానీ, లేకపోతే శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఈ విధంగా చెప్పుకుంటే ఎన్నో జినోమ్ వ్యాలీ కానీ ఎన్నో చేశాడు ఆయన. వీళ్ళు ఏం చెబుతారంటే అసలు రాజశేఖర రెడ్డి అనేవాళ్ళు లేకపోతే అసలు ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలేదని. ఇప్పుడు రాజశేఖర రెడ్డి అక్కడ చేసింది ఏమీ లేదమ్మా. ఇప్పుడు నేనేం చెబుతానంటే, మీ తండ్రి గారు చక్కగా నువ్వు ఇంటికి వెళ్ళడానికి ఒక బాట వేసి నీకు చక్కటి ఇల్లు కట్టించి దాంట్లో అన్నీ నీకు కావాల్సిన ఏసీ కాడి నుంచి నీకు కావాల్సిన పరికరాలన్నీ సమకూర్చి కావాల్సిన ఫర్నిచర్ని సమకూర్చితే నువ్వు హాయిగా హ్యాపీగా అక్కడ బొబ్బు ఉంటావు, లేకపోతే నీ పని నువ్వు చేసుకుంటావు అక్కడ, అంతే కదా. chandrababu నాయుడు గారు చేసింది కూడా అదే. ఆయన సంపద సృష్టించి ఆ సంపద ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయి 2004లో రాజశేఖర రెడ్డి అధికారంలో రావడానికి బాబు గారు తీసుకొచ్చిన సంస్కరణలు, బాబు గారు చేసుకొచ్చిన ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా ట్యాక్స్ రూపంలో కానీ రకరకాల ఆదాయ రూపంలో కానీ అన్నీ ఫలీకృతం అయిపోయి ఆ ఫలాలు చేతికి అందిన టైంలో రాజశేఖర రెడ్డి రావడం అనేది దురదృష్టకరం. యాక్చువల్గా అతను తిన్నంత తిని అయిన వాళ్ళకి దోచిపెట్టి, తన కుమారుడికి దోచిపెట్టి, తన కుటుంబ సభ్యులకి దోచిపెట్టి ఏదో ఆ సోమయాజులు చెప్పాడు కాబట్టి అడ్వైజరు ఒక 4 పనులు, ఆ 108 ఒకటి, ఆ ఫీజు రింబర్స్మెంట్ ఒకటి, ఆ ఆరోగ్యశ్రీ ఒకటి, ఏదో ఒక ఫ్రీ కరెంటు చేశాడు కాబట్టి ఇవన్నీ మరుగున పడిపోయినాయి. సంపద సృష్టించింది ఈయన, కష్టపడ్డది ఈయన. రెండోది రాజశేఖర రెడ్డి గురించి ఎవడికి తెలియదమ్మా. రాజశేఖర రెడ్డి ఏమైనా పత్తిత్తా, రాజశేఖర రెడ్డి ఏమైనా ఉత్తమ పురుషుడా, లేకపోతే మహాత్మా గాంధీయా? అసలు chandrababu నాయుడు గారు కాలిగోటికి సరిదూగుతాడు అతను. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి విపక్షంగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ సొంత పార్టీలోనే ఒక విపక్ష నాయకుడిగా స్వపక్షంలో విపక్షంగా వ్యవహరించింది అతను. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాడి నుంచి, చెన్నారెడ్డి కాడి నుంచి మొత్తం అందరూ సీఎంల్ని వ్యతిరేకించి వాళ్లతో రోజు గొడవ పడుతూ ఘర్షణ పడుతూ బ్లాక్మెయిల్ చేసిన రాజకీయ చరిత్ర ఉన్నది రాజశేఖర రెడ్డి. రెండోది, ఓల్డ్ సిటీలో మారణహోమం చేసి రెండు మతాల మధ్యన చిచ్చు రేపించి ఎంతోమందిని కడప నుంచి రౌడీలు తీసుకొచ్చి ఊతకోత కోసి మారణహోమం చేసిన మనిషి రాజశేఖర రెడ్డి. సో రాజశేఖర రెడ్డి ఏదో పెద్ద ఉత్తమ పురుషుడిలాగా ఇతన్ని చెప్తుంటే ఎవడు గతం. అదేవిధంగా ఒక దళిత ముఖ్యమంత్రి అంజీ గారి మీద చెప్పులు వేయించింది ఇతను. రాజీవ్ గాంధీ సమక్షంలో వేయించాడు. అలాగే విధంగా చెన్నారెడ్డిని గారిని గద్దెంపడం కోసం మారణహోమం సృష్టించాడు. అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారినా లేకపోతే వేరే విజయభాస్కర్ రెడ్డి గారు ఇంకొక ముఖ్యమంత్రి అయినా అందరినీ కూడా ఇబ్బంది పెట్టింది ఇతను. ఎప్పుడు కూడా సొంత పార్టీలాగా ఎప్పుడు పార్టీలో వ్యవహరించలేదు, ఎప్పుడు విపక్షంలాగానే వ్యవహరించాడు. ఏదో ఆ అడ్వైజర్ ఏదో ఒక నాలుగు మాటలు చెప్పాడు కాబట్టి, అయ్యా నీ తండ్రి చెయ్యని ఘోరాలు లేవు, చెయ్యని పాపాలు లేవు, అలాగే నువ్వు చెయ్యని ఘోరాలు పాపాలు లేవు, ఈ నాలుగు పనులు చేసి మీరు కాస్త పాప పరిహారం చేసుకోండి అని చెప్పాడు కాబట్టి చేశాడు. కాబట్టి ఈ రోజున అదే రాజశేఖర రెడ్డి అధికారంలోకి రాకుండా అదే బాబు గారే కంటిన్యూ అయ్యి ఉంటే ఆ 10 years కూడా ఈ రోజున అసలు ఆంధ్ర ముఖ చిత్రం, ఉమ్మడి ఆంధ్ర ముఖ చిత్రం వేరే విధంగా ఉండదు. ఒక సింగపూర్ గానో ఒక స్విట్జర్లాండ్ గానో ఎప్పుడో మారిపోయేది. ఈ ప్రజలు కూడా ఏంటంటే సరైన అవగాహన లేకుండా మాయమాటలు చెప్పి అగ్గులు ఇచ్చి ఆలింగనాలు చేసి మాయమాటలు చెప్పి వాళ్ళకి అధికారం ఇచ్చి చూసాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన 19 నుంచి 24 వరకు ఎటువంటి దుష్ఫలితాలు వచ్చినాయి. అలాగే రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఏ విధంగా జరిగిందో మనం చూసాం. కాబట్టి ఇకనైనా ఈ kakani govardhan reddy ఈ కాకా కథలు ఈ కట్టిపెట్టి నిజాలు మాట్లాడు, ఉన్నది మాట్లాడు, జరుగుతున్న వాస్తవ పరిస్థితులను మరవాడు, నువ్వు కళ్ళు ఉన్న కబోదులాగా మాత్రం మాట్లాడుకు. ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఏం జరిగింది, ఏ పార్టీ వచ్చిన తర్వాత ప్రజల యొక్క స్థితిగతులు మారిపోయినాయి, జీవన పరిమాణాలు ప్రమాణాలు మారిపోయినాయి అన్నది భగవంతుడు తెలుసు, ఆ ఫలాలు అనుభవిస్తున్న ప్రజలకు తెలుసు, వాళ్ళ బిడ్డలకు తెలుసు, ఆ భావి తరాలకు తెలుసు, ప్లస్ ఇప్పుడున్న ఈ తరాలకు కూడా తెలుసు.
Right
దేశ విదేశాల్లో ఇంతమంది ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఇంత ఆదరించి, ఈవెన్ ఇప్పుడు ఆ యొక్క దావోస్కి వెళ్తే కూడా అక్కడున్న యూరప్ ఎవరైతే ఆ టీం ఉందో, కంప్లీట్ టీడీపీ టీం ఉందో, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉద్యోగాలకు సెలవు వచ్చి ఆయన యొక్క మీటింగ్ అటెండ్ చేస్తున్నారంటే ఆ పార్టీ మీద కానీ ఆయన మీద ఉన్న గౌరవం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగువాడి యొక్క కీర్తిని, ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తే తెలుగువాడి యొక్క సత్తాని, తెలుగువాడి యొక్క నైపుణ్యాన్ని, తెలుగువాడి యొక్క తెలివితేటల్ని మొత్తం ప్రపంచం నలుదిశలా కూడా తీసుకెళ్ళిన మహానుభావుడు chandrababu Naidu గారు.
Right sir.
కాబట్టి ఈ కాకాని కఠినంగా శిక్షించాలి. ఇతను ఒక వీధి రౌడీలాగా మాట్లాడుతున్నాడు కాబట్టి ఇతని మీద కఠినమైన యాక్షన్ తీసుకోవాలి. దాంట్లో ఎటువంటి కాంప్రమైజ్ ఉండకూడదు. కాబట్టి అది గౌరవ హోమ్ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా నేను నా వినతి.
Right sir, right. Thank you so much.
నమస్తే అమ్మా.